Hearty congratulations to Women Today. నా పేరు శైలజా రెడ్డి. congress party మహిళా విభాగంలో ప్రదేశ్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా చేస్తున్నాను. And Srichakra Infras founder and president నేను. సో నేను 2000 సంవత్సరంలో పాలిటిక్స్ ఎంటర్ అయ్యాను. అప్పటి నుంచి సుస్థిరంగా ఇదే పార్టీలో పనిచేస్తూ ముందట్టుకొచ్చాను నేను. ఇక్కడ విజయం సాధించింది. రేవంత్ అన్న గారి నాయకత్వంలో పార్టీ ఎంతో ముందుకెళ్తుంది. అట్ the same time మహిళా కాంగ్రెస్ విభాగం కూడా చాలా చురుగ్గా పనిచేస్తుంది. అప్పటి మహిళా కాంగ్రెస్ నేషనల్ ప్రెసిడెంట్ గారు నీతా డిసౌజా గారు నన్ను అపాయింట్ చేయడం జరిగింది. ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తెలంగాణకు సునీతారావు గారు, వీరి సహాయ సహకారాలు కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఇప్పుడు ఇంకా మహిళా కాంగ్రెస్కు పదును పెట్టడానికి, మరింత ముందుకు తీసుకెళ్ళడానికి అల్కలంబ మేడం గారు ప్రెసిడెంట్ అవ్వడం జరిగింది. మేడం గారి ఆధ్వర్యంలో ఇంకా మహిళా కాంగ్రెస్ విభాగం చాలా ముందంజలో ఉంది. ప్రతి విషయంలో మహిళలు ఎంతగానో ముందుకెళ్తున్నారు. పడుతుందో పూజించబడుతుందో అక్కడ ఖచ్చితంగా దేవతలు కొలువై ఉంటారని ఏ విధానంలోనైనా సరే అది పర్టికులర్గా పాయింట్ మెన్షన్ చేసింది. అటు క్రైస్తవులు కానీ, ఇటు ముస్లిమ్స్ కానీ, ఇటు హైందవులు కానీ, కులమత భేదాలకు అతీతంగా ఏ కులమైనా ఏ మతమైనా ఏదైనా ప్రపంచంలో ఉన్నాయి రెండు కులాలు, ఒకటి మగ, రెండు ఆడ. కానీ స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు. స్త్రీ ఉంది అని అంటే ఖచ్చితంగా ఆ కుటుంబం కూడా డెవలప్ అవుతుంది. ఒక్కసారి చూడండి, ఒక కుటుంబంలో ఒక ఐదుగురు సభ్యులు ఉన్నారు అనుకుందాం. ఆ ఐదుగురు సభ్యులలో ప్రముఖ పాత్ర వహించేది భార్య. ఆ భార్యకు ఏదో జలుబు చేసిందో జబ్బు చేసిందో ఏదో చేసి పక్కకి వెళ్ళిపోయింది, చనిపోయింది అనుకుందాం. ఆ కుటుంబం ఎలా అవుతుంది? పిల్లల భవిష్యత్ ఏంటి? తండ్రి భవిష్యత్ ఏంటి? తండ్రి ఇంకో పెళ్లి చేసుకుంటాడు, పిల్లలు అమ్మమ్మ గారి దగ్గరనో ఎక్కడో పెరుగుతారు. కానీ కన్న తల్లి ఉండి చూసిన కుటుంబమే విచ్చలవిడి తయారైపోతుంది. అలా ప్రతి దానికి మూలం ఆడదైపోతుంది. ఇప్పుడే కాదు, వెనకటి నుంచి సృష్టి మొదలైనప్పటి నుంచి సృష్టి నుంచి ఆడవాళ్ళే ముందంజలో ఉండి అన్నీ చేస్తున్నారు. అలాంటి మహిళలకు ప్రాధాన్యత లోపించింది అని నా అభిప్రాయం ఇప్పుడున్న పరిస్థితిలో. ఎందుకంటే సరే పార్టీ విధానాలు విధి విధానాలని పక్కన పెడితే సమాజంలో స్త్రీ ఏంటి, స్త్రీ పాత్ర ఏంటి, స్త్రీ మనుగడ ఎలా సాగించాలి? ఎప్పుడూ పురుష అహంకారం మీదనే కూర్చోవాలా, లేదు అంటే స్త్రీకి నైతికంగా కానీ స్వతంత్రంగా కానీ సోషల్గా ఎప్పుడైతే ఉమెన్ డెవలప్ అవుతుందో ఆటోమేటిక్గా కుటుంబం డెవలప్ అవుతుందని మనం ఇచ్చే స్లోగన్స్ ఉన్నాయి ఇప్పుడు. అదే ఒక మగతనే కుటుంబాన్ని పోషిస్తున్నాడు. కొంతమంది కొన్ని చోట్లలో బాధ్యతారహితంగా మగవాళ్ళు చాలా ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ ఆడవాళ్ళు ఎప్పుడైతే ఒక బిడ్డకు జన్మనిస్తారో బాధ్యత రహితంగా ప్రవర్తించడానికి లేదు అక్కడ. ఎందుకంటే ఆ తీపి, ఆ మమకారం ఆడది రుచి చూస్తుంది. చూసినప్పుడు కాయో కష్టమో చేసి ఆ బిడ్డను సాదుకునేంత శక్తి సామర్థ్యాలు సంపాదిస్తుంది ఆడది. చెట్టుకు కాయ భారం కాదు అనే ఒక నానుడి అనేది ఉంది వెనకటి నుంచి. అది సేమ్ యాజ్ it is వర్తిస్తుంది అంటే ఒక మహిళకే. సో ఆ మహిళ అనేది ఎప్పుడైనా సోషల్గా సొసైటీలో స్వతంత్రంగా బ్రతకాలి అని అంటే మహిళ బయటికి వెళ్ళింది మొదలు ఇంటికి వచ్చేంత వరకు ఇప్పుడున్న జనరేషన్లో చాలా సంవత్సరాల నుంచి అరాచకాలు, ఆత్మహత్యలు, లేదు అంటే మానభంగాలు ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. అంటే మహిళ అనగానే ఏదో ఒక కోణంలో చూస్తూ ఉన్నారు సమాజం. కానీ అది కాదు. మొదట మహిళ ఎవరు? అమ్మ. అమ్మగానే మనకు పరిచయం అవుతుంది మహిళ. ఒక పురుషుడికి కూడా మొదటి మహిళ కన్నతల్లే. కాబట్టి ఎందుకంటే మహిళా లోకం ఇప్పుడిప్పుడే బయటకు వస్తుంది. ఇదివరకు మహిళలు బయటికి వచ్చే పరిస్థితి కాదు. నాటి కన్యాశుల్కం నుంచి నేటి వరకు కూడా ఈ రోజుకి కూడా అనుకున్నంత సఫిషియెంట్గా పొలిటికల్లో కానీ బిజినెస్లో కానీ ఎక్కడ మహిళలు లేరు. కానీ ఇప్పుడు ముందుకు రావడానికి వాళ్ళ చదువులో కానీ, విజ్ఞతలో కానీ, సంస్కారంలో కానీ అన్నిట్లలో ముందు ఉండి వాళ్ళ ప్రతిభను చాటుతూ ముందుకు వస్తున్నారు. కాబట్టి వాళ్ళందరినీ మనం గౌరవించాలి, మహిళల్ని గౌరవించాలి. ఒక మహిళని గౌరవించేటప్పుడు మనం మన అక్కనో మన అమ్మనో వాళ్ళలో చూసుకొని గౌరవిస్తూ మనం ముందటికెళ్ళాలి. అప్పుడే స్త్రీ ధైర్యంగా బయటికి రాగలుగుతుంది. బయటికి వచ్చిన స్త్రీకి కూడా ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలి. మహిళలు మహిళలకు శత్రువులు కాకూడదు. అంటే మహిళలు ఆడకూతుళ్ళు చాలా ఇబ్బందులు ఉంటాయి. భగవంతుడిచ్చిన ప్రకృతిలోనే ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి మహిళలకు. ఆ ఇబ్బందుల్ని అధిగమిస్తూ మనం ముందటికి వస్తున్నప్పుడు ఇంకా కాస్త మనం రెడ్ కార్పెట్ వేసి మనం వాళ్ళని ఒక మహారాణిలా చూసుకునే ఏర్పాటు మనం చేస్తేనే కదా ఇంకా సమాజానికి భవిష్యత్తులో మనం ఒక మంచి మెసేజ్ ఇచ్చేది. అట్ the same time ఏంటంటే అనుకున్నంత ముందడుగు మహిళలు వేయకపోవడానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. సమాజంలో వాళ్ళ గుర్తింపు లోపిస్తుంది. మీరు ఇప్పటి వరకు చూడండి, పొలిటికల్గానే తీసుకోండి, ఎంతోమంది మహిళలు వస్తారు ముందుకు. మహిళా నాయకురాళ్ళు వస్తారు, డివిజన్ ప్రెసిడెంట్లు వస్తారు, లేదంటే మహిళా ప్రెసిడెంట్లు వస్తారు, డిస్ట్రిక్ట్ మహిళా ప్రెసిడెంట్లు వస్తారు, లేదంటే స్టేట్ జనరల్ సెక్రటరీస్ వస్తారు, ఎంతోమంది వస్తారు. వచ్చినప్పుడు ఒక స్టేజ్ మీద మనం తీసుకోగలిగితే ఎంతమంది మహిళలు ఉన్నారు అనే ఒక క్వశ్చన్కి ఆన్సర్ మన స్టేజే అవుతుంది. ఎందుకంటే 40 మంది మగవాళ్ళు ఉన్న ఆ స్టేజీ పైన నలుగురు మహిళలు కరువైపోయారు.
ఎందుకు అనే ఒక క్వశ్చన్కి ఆన్సర్ అయితే దొరకట్లేదు. ఎందుకు పురుషుడు మహిళల్ని తొక్కుతున్నాడు అని చెప్పి దీనికి ఒక ఎగ్జాంపుల్గా అనుకోవచ్చా? 50% మహిళలు, 50% మగవాళ్ళు కలిస్తేనే ఈ సొసైటీ ఏర్పడుతుంది కదా. అలాంటప్పుడు మహిళలకు చాలా తక్కువ పర్సంటేజ్, అది కూడా ఇంప్లిమెంటేషన్ చేయడానికి మనకు ఎన్నో ఆటంకులు ఏర్పడుతున్నాయి. ఇవన్నీ ఎంతవరకు సబబు అని నేను ఈ ఛానల్ ద్వారా ప్రశ్నిస్తున్నాను సమాజాన్ని. ఇంకో విషయం ఏంటంటే, మహిళల్ని ఎప్పుడు ఉన్నతంగా లక్ష్మీదేవికి పూజ చేయాలి, సరస్వతికి పూజ చేయాలి అని అంటున్నామే తప్పనిచ్చి ఒక మహిళ కనబడితే సరైన రెస్పెక్ట్ ఎక్కడిస్తున్నాం అనేది మొదటి క్వశ్చన్ వస్తుంది. మహిళకు మొదటగా రక్షణ పక్కన పెట్టండి, రెస్పెక్ట్, రెస్పెక్ట్ తర్వాత రక్షణ, ఇవన్నీ కరువైపోతున్నాయి సమాజంలో. ఎక్కడికైనా వెళ్తే కూర్చోండి. ఒక చిన్న క్వశ్చన్ నేను ఈ ఛానల్ ద్వారా అడగదలుచుకుంటున్నాను. మగవాళ్ళు కాళ్ళు చేతులు బాగుంటాయి, పోతారు సమాజంలోకి, రాగలుగుతారు. మహిళ బయటికి వెళ్ళింది అంటే ప్రాకృతిక ధర్మాలతో పాటు తన పర్సనల్గా కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. వెళ్ళగానే కూర్చోనివ్వండి మహిళల్ని, ప్రథమంగా కూర్చొని రెస్పెక్ట్ చేస్తూ ముందరికి తీసుకెళ్ళాలి. ఏదైనా సరే ఒక మహిళ బయటికి వెళ్ళిందంటే ఆ మహిళకు ఖచ్చితమైన రెస్పెక్ట్, మహిళకు మహిళ రెస్పెక్ట్ ఇచ్చుకున్న నాడే పురుషుడు కూడా భయంతో రెస్పెక్ట్ ఇస్తాడు. అందరము బ్రతకడానికి వచ్చినాం, అందరము చచ్చిపోతాం ఒకరోజు. మధ్యలో కొన్ని సందర్భాల్లో మనం ఎలా బ్రతకాలి, ఏంటి ఏంటి, చచ్చిపోయినా కూడా బ్రతుకుండేది ఒక పేరు మాత్రమే. ఆ పేరు గట్టిగా ఉండాలంటే మహిళను రెస్పెక్ట్ చేస్తూ మహిళను గౌరవించిన ప్రతి మగవాడు చరిత్రలో నిలిచిపోయిన వాడే. మహిళని ఇబ్బంది పెట్టిన ప్రతివాడు కూడా చరిత్రలో హీనంగా నిలిచిపోయిన వాడే. కాబట్టి మహిళల్ని రక్షిద్దాం, కాపాడదాం, వాళ్ళ హక్కుల్ని వాళ్ళకి కల్పిద్దాం, వాళ్ళ వెనువెంటే ఉందాం, వాళ్లకు చేయూతను అందిద్దాం.